నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. లోక్సభ ఎన్నికలకు నోటిఫికేషన్ విడుదలైనప్పటి నుండి అన్ని పార్టీలు గెలిపే లక్ష్యంగా ముందుకు వెళ్లేందుకు వ్యూహాలు రెడీ చేసుకుంటున్నాయి. సో ఇక దేశంలోనే అతిపెద్ద పార్లమెంట్ నియోజకవర్గమైనటువంటి మల్కాజ్గిరి పైన ప్రధాన పార్టీలన్నీ కూడా ఇవాళ ఫోకస్ పెట్టినట్టుగా తెలుస్తుంది. ఎలాగైనా మల్కాజ్గిరి స్థానాన్ని దక్కించుకోవాలని కసరత్తులు తీవ్రతరం చేశాయి. ఇప్పటికే బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ తమ అభ్యర్థులను ప్రకటించాయి. ఎవరికి వారే గెలుపు తమదంటే తమదంటూ కూడా ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఓవైపు కాంగ్రెస్ పార్టీ సిట్టింగ్ ఎంపీగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి సొంత ఇలాకా అది. మరి మల్కాజ్గిరిలో ఇవాళ గెలిచేది ఎవరు అనేది ప్రధానంగా ఇవాళ అందరి దృష్టి ఉంది. మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గం అంటేనే కొంత మినీ ఇండియాగా కూడా పేరుంది. నియోజకవర్గంలోని ప్రతి అసెంబ్లీ సెగ్మెంట్ కూడా అత్యంత కీలకమైనటువంటి ప్రాంతాలు. గ్రేటర్ హైదరాబాద్లో అంతర్భాగమైనటువంటి ఈ లోక్సభ నియోజకవర్గం పరిధిలో కూకట్పల్లి, కుత్బుల్లాపూర్, మేడ్చల్, మల్కాజ్గిరి, ఉప్పల్, ఎల్బీ నగర్, కంటోన్మెంట్ ఇట్లా అనేక అసెంబ్లీ సెగ్మెంట్లన్నీ కూడా కలిసి కలగలిసి ఉంటుంది. సో ఈ నియోజకవర్గంలో దేశ రక్షణ రంగానికి చెందినటువంటి ఎయిర్ ఫోర్స్, ఆర్మీ స్థావరాలతో పాటుగా పారిశ్రామిక రంగం, విద్యారంగం సంబంధించినటువంటి ప్రతిష్టాత్మకమైనటువంటి యూనివర్సిటీలు కూడా కేర్ ఆఫ్ అడ్రస్గా కూడా మల్కాజ్గిరిలో ఉన్నాయి. అంతేకాదు, దేశంలోని అత్యధిక ఓటర్లు ఉన్నటువంటి నియోజకవర్గంగా కూడా మల్కాజ్గిరికి గుర్తింపు ఉంది. జనాభానే కాదు, ఆర్థికంగా తెలంగాణకు గుండెకాయ లాంటిదని కూడా మల్కాజ్గిరికి ఖచ్చితంగా చెప్పాలి. సో ఇక హైదరాబాద్కు తూర్పు వైపు ఉన్నటువంటి ఈ నియోజకవర్గం కొంత సెంటిమెంట్గా అత్యంత కీలకమైనటువంటి నియోజకవర్గంగా కూడా గుర్తింపు పొందింది. దాదాపు ముప్పై ఎనిమిది లక్షల ఓటర్లు ఉన్నటువంటి ఈ నియోజకవర్గం రెండు వేల తొమ్మిదిలో ఏర్పడింది. నియోజకవర్గాల పునర్విభజనలో భాగంగా మల్కాజ్గిరి నియోజకవర్గంగా అవతరించింది. ఇప్పటి వరకు జరిగినటువంటి మూడు ఎన్నికల్లో కూడా రెండు సార్లు కాంగ్రెస్, ఒకసారి టీడీపీ గెలుపొందినటువంటి నేపథ్యం. అయితే ఈసారి మూడు ప్రధాన పార్టీలు కూడా గెలుపుపైనే ఇవాళ మల్కాజ్గిరి పైనే ఫోకస్ పెట్టాయి. మల్కాజ్గిరి పార్లమెంట్ స్థానం నుంచి మరోసారి జెండా ఎగురవేయాలని కాంగ్రెస్ పార్టీ కొంత తీవ్రంగా శ్రమిస్తోంది. ఇప్పటివరకు జరిగినటువంటి మూడు ఎన్నికల్లో రెండుసార్లు కాంగ్రెస్ పార్టీ విజయ డంకా మోగించినటువంటి పరిస్థితి. అక్కడ ప్రజలు కూడా కాంగ్రెస్కే పట్టం కట్టినటువంటి నేపథ్యం. సో ఇక ప్రస్తుతం ఎంపీగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఈసారి రాష్ట్రంలో అధికారంలో ఉండటం, గత ఎన్నికల్లో రేవంత్ రెడ్డి గెలుపొందినటువంటి నియోజకవర్గం కావడంతో కాంగ్రెస్ పార్టీ అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుంది మల్కాజ్గిరిని. సో ఇక ఈసారి మల్కాజ్గిరి నుంచి ఎట్టి పరిస్థితుల్లో గెలుపొందాలనే ఆలోచనతో బలమైనటువంటి అభ్యర్థిని రంగంలో దింపింది. మరోవైపు బీఆర్ఎస్లో ఉన్నటువంటి వికారాబాద్ జిల్లా జెడ్పీ చైర్పర్సన్ సునీతా మహేందర్ రెడ్డిని కూడా కాంగ్రెస్లోకి తీసుకొని ఇవాళ కాంగ్రెస్ పార్టీ బరిలో నింపినటువంటి పరిస్థితి. ఈ నియోజకవర్గం గెలుపుపై సీఎం రేవంత్ రెడ్డి ప్రత్యేక దృష్టి కూడా పెట్టారు. మూడంచెల విధానాలతో ఖచ్చితంగా గెలుపును కైవసం చేసుకోవాలన్న కృత నిశ్చయంతో పనిచేస్తున్నారు. ఈ నియోజకవర్గానికి సీనియర్ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఆ నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా నియమించారు రేవంత్ రెడ్డి. అయితే ఈ నియోజకవర్గ పరిధిలో ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లలో కూడా కాంగ్రెస్ ఒక్కటి కూడా గెలవకపోవడం పెద్ద మైనస్గా చెప్పాల్సినటువంటి అవసరం కూడా ఉంది. సో ఇక రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ గాలి వీచినా ఈ నియోజకవర్గం స్వయంగా రేవంత్ రెడ్డి ప్రాతినిధ్యం వహించిన అసెంబ్లీ కావడం, మరోవైపు అసెంబ్లీ ఎన్నికల్లో మాత్రం ఖాతా తెరవకపోవటం, దీంతో ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల విషయంలో కూడా అనేక అనుమానాలు రేకెత్తిస్తున్నాయి. సో ఇక్కడ గెలుపు ఎవరిది అన్న చర్చలు ప్రధానంగా ప్రజల్లో ఉన్నటువంటి ఆసక్తి. అయితే అభ్యర్థి ఎంపిక విషయంలో అనేక ఊహాగానాల మధ్య చేవెళ్ల నుంచి అనుకున్నటువంటి అభ్యర్థిని మల్కాజ్గిరిలో బరిలో దింపింది కాంగ్రెస్ పార్టీ. ఇక గెలుపు విషయంలో గత ఎన్నికల్లో జరిగినటువంటి తప్పిదాలు ఇప్పుడు జరగకుండా లోటుపాట్లను సరిచేసుకొని విజయకేతనం ఎగురవేయాలని కూడా చూస్తోంది కాంగ్రెస్ పార్టీ. సో అందుకోసం ఇతర పార్టీల నుంచి పెద్ద సంఖ్యలో నేతలను చేర్చుకొని విజయ బావుట ఎగురవేయాలనే ప్రయత్నాలు కాంగ్రెస్ పార్టీ చేస్తోంది. సో ఇక కాంగ్రెస్ గెలిస్తేనే నియోజకవర్గం అభివృద్ధి అనే సాధ్యం అంటే ప్రచారం చేస్తోంది. ఇక ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీ ఈసారి మల్కాజ్గిరి జెండా ఎగిరివేయాలనే ఒక ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ కూడా రాష్ట్రంలో పదేళ్ళ అధికారం ఉన్నటువంటి ఈ పార్లమెంట్ సెగ్మెంట్ను మాత్రం కైవసం చేసుకోలేకపోయింది బీఆర్ఎస్ పార్టీ అని చెప్పాలి. సో ఇక మల్కాజ్గిరి పరిధిలో ఏడు అసెంబ్లీ స్థానాలు కూడా కైవసం చేసుకోవడంలో ఈసారి పార్లమెంట్ స్థానం పైన కూడా కొంత ఆశలు బీఆర్ఎస్ పెట్టుకున్నటువంటి నేపథ్యం. అయితే అసెంబ్లీ ఎన్నికల్లో దాదాపు తొమ్మిది పాయింట్ ఐదు లక్షల ఓట్లు సాధించింది. అన్ని అసెంబ్లీ స్థానాల్లో కలిపి బీఆర్ఎస్ పార్టీకి మూడున్నర లక్షల మెజారిటీ వచ్చింది. అయితే ఎమ్మెల్యేలందరూ కూడా కలిసికట్టుగా ఉండటంతో గెలిచి తీరాలనే పట్టుదలతో ఇవాళ బీఆర్ఎస్ పార్టీ మల్కాజ్గిరికి పైన ఫోకస్ చేస్తుంది. సో ఇక మల్కాజ్గిరి రేవంత్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్న స్థానం కావడంతో గెలిచి ఖచ్చితంగా కాంగ్రెస్కు జలక్ ఇవ్వాలని చూస్తోంది బీఆర్ఎస్ పార్టీ. మరోవైపు బీఆర్ఎస్ పార్టీ కూడా ప్రత్యేక దృష్టి కేంద్రీకృతం చేసింది. ఈ నేపథ్యంలో ఇటీవల కాంగ్రెస్ వీడి బీఆర్ఎస్లో చేరినటువంటి రాగిడి లక్ష్మారెడ్డిని బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థిగా కూడా బరిలో దింపింది. అయితే అసెంబ్లీ ఎన్నికల్లో ఆదరించినటువంటి మాదిరిగానే ఓటర్లు ఈసారి కూడా బీఆర్ఎస్ని ఆదరిస్తారని గట్టి నమ్మకంతో ఉంది. అయితే అసెంబ్లీ ఎన్నికల్లో ఉన్నటువంటి పాజిటివ్నెస్ మరోవైపు పార్లమెంట్ ఎన్నికల్లో ఉంటుందా లేదా అనే అనుమానం కూడా ఇవాళ పార్టీని వెంటాడుతుంది. రాష్ట్రంలో అధికారం కోల్పోవడంతో పాటు క్యాడర్లో కాన్ఫిడెన్స్ తగ్గిపోయింది. అయితే ప్రజల్లో పార్టీ పట్ల విశ్వాసం అలాగే ఉందని భావిస్తోంది. అయినప్పటికీ కూడా పార్లమెంట్ ఎన్నికల్లో కూడా బీఆర్ఎస్ను గెలిపిస్తేనే నియోజకవర్గాన్ని కొంత మరింత అభివృద్ధి చేస్తామంటోంది బీఆర్ఎస్ కూడా. సో ఈసారి మల్కాజ్గిరి పార్లమెంట్ స్థానాన్ని కైవసం చేసుకోవాలని ఓవైపు కాషాయ పార్టీ కూడా సిద్ధమవుతుంది. డబుల్ ఇంజిన్ సర్కార్ అంటూ కూడా పదే పదే నినదిస్తున్నటువంటి బీజేపీ ఈ సెగ్మెంట్ కైవసం చేసుకోవాలని చూస్తోంది. ఈసారి మెజార్టీ ఎంపీలు గెలిస్తే ఖచ్చితంగా రాష్ట్రంలో కీలకం పాత్ర పోషించవచ్చనే భావన ఇవాళ బీజేపీలో ఉంది. అందులో భాగంగానే సానుకూల పవనాలు ఉన్నటువంటి మల్కాజ్గిరి కైవసం చేసుకోవాలనే ప్రయత్నాలు బీజేపీ చేస్తుంది. ప్రధాని నరేంద్ర మోదీ కూడా ప్రజాదరణ కలిగిస్తోంది, గట్టి ధీమాతో ఉన్నారు. మరోవైపు ఆయన కూడా పెద్ద ఎత్తున మల్కాజ్గిరి పార్లమెంట్ స్థానం స్థానం నుంచి రోడ్ షో చేసినటువంటి పరిస్థితి. ఎటు తిరిగైనా ఈసారి స్థా ఈ స్థానం కైవసం చేసుకోవాలనే ప్రయత్నాలు బీజేపీ చేస్తుంది. ఈసారి ఈటల రాజేందర్ వంటి బలమైనటువంటి అభ్యర్థిని బరిలో దింపడం ద్వారా బీజేపీకి అంచనాలు మరింత పెరిగాయని చెప్పాలి. ఇప్పటి వరకు మల్కాజ్గిరి పైన కాషాయ జెండా ఎగరకపోవడంతో ఈసారి ఎటు తిరిగైనా ఖచ్చితంగా గెలిపించి తీరాలనే పట్టుదలతో ఇవాళ బీజేపీ ఉంది. అయితే అసెంబ్లీ ఎన్నికల్లో అంతగా ప్రభావం చూపకపోవడంతో బీజేపీకి కొంత మైనస్గా మారింది. సో నాలుగు లక్షల ఓట్లు కూడా సాధించలేకపోవడంతో ఎక్కడో చిన్న అనుమానం రేకెత్తిస్తుంది. గత మూడు పర్యాయాలు కూడా జరిగినటువంటి ఎన్నికలు ఖచ్చితంగా నిరాశాజనకంగా ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. అయితే ఈసారి మాత్రం మోదీ మేనియా, పార్టీకి ఉన్నటువంటి పాజిటివ్ టాక్ ద్వారా కొంత ఎట్టి పరిస్థితులను గెలవాలన్న పట్టుదల స్పష్టంగా బీజేపీలో కనిపిస్తుంది. సో ఈ మొత్తం మీద మల్కాజ్గిరి పార్లమెంట్ స్థానం ఒకసారి చూస్తే కనుక ప్రధాన పార్టీలన్నీ కూడా అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి నేపథ్యంలో ఓవైపు అధికార కాంగ్రెస్, మరోవైపు తన సిట్టింగ్ సీట్ను కాపాడుకోవాలని ప్రయత్నం చేస్తుంటే అసెంబ్లీ ఎన్నికల్లో క్లీన్ స్వీప్ చేసినటువంటి బీఆర్ఎస్ పార్టీ పార్లమెంట్ ఎన్నికల్లో సైతం ఆ పార్లమెంట్ని మొత్తం క్లీన్ స్వీప్ చేయాలని జెండా ఎగరేయాలని ప్రయత్నం చేస్తుంది. ఇక కాషాయ జెండా ఎగరవేసి సత్తా చాటాలనుకొని బీజేపీ కూడా ఉవ్విళ్ళూరుతోంది. మరి ఇక్కడ ప్రజలు, మల్కాజ్గిరి ప్రజలు ఎవరికి పట్టం కడతారని మాత్రం వెయిట్ చేసి చూడాలి. సో మొత్తం మీద మల్కాజ్గిరిలో గెలుపు ఎవరిదని మీకు అనిపిస్తే మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.